వచ్చేసి యిర్మీయా మొదటి అధ్యాయం అయిపోయింది. రెండవ అధ్యాయాన్ని మొదటి మూడు వచనాలు ధ్యానించుకుందాం. తొందర లేదు, నెమ్మది నెమ్మదిగా దాంట్లో ఉన్న గూఢమైన సంగతులన్నీ కూడా తెలుసుకోవాలి. వ్యక్తిగతంగా చదువుకున్నప్పుడు దాంట్లో ఉన్న పై పైన చూసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. సామాన్యంగా దాంట్లో ఉన్న సరైన అర్థాలు మనకు కొన్నిసార్లు అర్థం కాదు. ఎంత చూసినా ఎంతో లోతు దేవుని వాక్యంలో కనపడుతుంది. కనుక దీన్ని ఎప్పటికప్పుడు మనం ధ్యానించుకుని అర్థం చేసుకుని ఆ ప్రకారం అవిధేయులు కాక విధేయులుగా ఉండాలి, దేవుని సేవ చేయాలి. ఇక్కడ యిర్మీయాని పరిచర్యలో స్థిరపరిచాడు. తాను నేను బలహీనుణ్ణి, బాలుణ్ణి, అవిధేయులైన వారికి నీ వాక్యాన్ని, నీ తీర్పుల్ని, హెచ్చరికను చెప్పలేను నేను అన్నప్పటికీ కూడా తను ధైర్యపరిచి వాగ్దానం ఇచ్చి వారి ఎదుట భయపడవద్దు, నీ నోట్లో నా మాటలు ఉంచి ఉన్నాను, నేను చెప్పే మాటలన్నీ వారికి చెప్పు, నేను నీకు ఇతడి ప్రాకారంగా ఉంటాను, నిన్ను కాపాడుతాను, నీతో యుద్ధం చేయవారు నిన్ను జయించలేరు, నీతో పోరాడేవారు నిన్ను జయించలేరు, ఎందుకంటే నేను నీకు తోడై ఉంటానని వాగ్దానం చేశాడు. ఇప్పుడు స్థిరపడిన తర్వాత రెండో అధ్యాయంలో మరియు అంటే దాని కనెక్షన్ అన్నమాట. యెహోవా వాక్కు నాకు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చు. ఈ ప్రవక్తలు నిజమైన ప్రవక్తలు. ఏదైతే చెప్తారో ఒక పొల్లైనా పొట్టైనా తీసివేయకుండా సేమ్ అదే చెప్తారన్నమాట. రాయమంటే రాస్తారు, వారికి చెప్పమంటే చెప్తారు. పొల్లు పొట్టు తీసేసేది కలిపేది కాదన్నమాట అట్లా. సో మొదటి నుంచి కూడా ప్రవక్తలు అట్లా రాశారు. ఆ ప్రవక్తలు రాసిన విషయాలే దేవుని వాక్యాలే బైబిల్లో రాయబడి ఉన్నాయి. అందుకనే నీవు వెళ్ళి యెరూషలేము నివాసుల చెవులలో ఈ సమాచారము ప్రకటింపుము. ఎవరికి ప్రకటింపాలని ప్రకటించారంటే యెరూషలేము నివాసులు. యెరూషలేములో దేవాలయం ఉంది, యెరూషలేము మహారాజు పట్టణము, యెరూషలేము నుండి ధర్మశాస్త్రం వెళ్ళింది. కాబట్టి భయభక్తులు కలిగి ఉన్నవారు అక్కడ వారికి దేవుని యొక్క హెచ్చరికలు, దేవుని యొక్క తీర్పులు ప్రకటన చేయమని ఎవరికి చెప్తున్నాడు? ప్రవక్తకి యిర్మీయాకు చెప్తున్నాడు కదండి. చూడండి, అపొస్తలుల కార్యములు అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి. త్వరగా చూడండి, త్వరగా తీయండి. ఎవరైనా తీసిన వారు చదవండి.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను.
పాత నిబంధనలో జరిగింది జరిగిపోయింది. అయితే ఇప్పుడు మనం కొత్త నిబంధన కాలంలో ఉంది. ఈ వాక్యము మనకెట్లా వర్తిస్తుంది, మనం ఏం చేయాలని మనం హెచ్చరిక పొందాలి. ఆ పాత నిబంధనలో దాన్ని పట్టుకుని దాని వైపే ఉండకూడదు, అది అయిపోయింది. అది ఇప్పుడు మనకు కావాల్సిందేంటి, కొత్త నిబంధనలో అటు యూదులు కానీ ఇటు అన్యజనులు కానీ సర్వ మానవాళి పాప పరిహారము కొరకు యేసు ప్రభు సెలువులో తను తాను అర్పించుకున్నాడు, పాప పరిహారము చేశాడు. ఎందుకంటే పాపమునకు వచ్చే జీతం మరణం కనుక ఇప్పుడు ప్రతి పాపి తన పాపములో చనిపోతే శరీర మరణం తర్వాత ఆత్మ మరణం, రెండవ మరణం నిత్య నరకం. అగ్ని ఆరదు, ఆత్మ చావదు, దేవుణ్ణి చూడ్డు, దేవుడి దగ్గరికి వెళ్ళు. సో మనుషులందరినీ దేవుని కొరకు సృష్టించాడు కానీ నరకానికి పాలవటానికి కాదు. అయితే మానవులు ఏం చేశారంటే మొదటి నుంచి సాతాను మాట విని దేవుని సత్య మాటలను విడిచిపెట్టి సాతాను మాట విని మోసపోయారు కనుక, వాని అధికారంలోకి వెళ్ళిపోయారు కనుక యేసుక్రీస్తు ప్రభు రావాల్సి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు? కేవలం మనుషుల యొక్క పాపాన్ని పరిహారం చేయటానికి మాత్రమే కాదు, కానీ మరణ బలం కలిగిన వాడిని వాని అధికారాన్ని కూలగొట్టడానికి వచ్చాడు. ఎవరు? సాతానికి కదా. ఆదామవ్వలు పాపం చేసిన తర్వాత ఏమొచ్చింది? మరణ శాసనం వచ్చింది. నిశ్చయముగా మీరు సచ్చెదరు, అందరి మీదకి వచ్చింది. ఇప్పటికీ ఆ శాసనం ఆదాములో పుట్టిన మన మీద మనందరి మీద నెరవేరుతుందా? అయితే యేసు ప్రభు వచ్చిందంటే ఆత్మరక్షణకు. రెండు, అది మొట్టమొదటిగా ఏంటంటే ఆ మోసగించే సాతానిక అధికారాన్ని కూలగొట్టడానికి, వాడిని నిరాయుధుడిగా చేయటానికి వచ్చాడు. సాతాను క్రియలను, అపవాది క్రియలను లయపరచుటకే మనిషి కుమారుడు ప్రత్యక్షపరచబడినని యోహాను రాస్తాడు కదా. మనుషులందరినీ, నిన్ను నన్ను అందరినీ కూడా ఈ లోకంలో ఎందుకు నిజ దేవుణ్ణి ఎరక్క ఏ వారికి ఇష్టం వచ్చిన దేవుణ్ణి దేవతలను పెట్టుకుంటున్నారు? మరి వారిని నమ్ముకొని జీవిస్తారా? చనిపోయిన తర్వాత వారు ఏమన్నా చేస్తారా? లేకపోతే చనిపోయిన తర్వాత ఉండే విషయాల్ని ఏమైనా తెలియజేశారా? అదే లేదు, బైబిల్ క్లియర్గా ఉంది, స్వర్గం నరకం రెండే ఇక్కడ. కాబట్టి అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. తర్వాత శిలువ వేయబడ్డాడు యుక్త వయసులో.
గాయపరచబడి రక్తంగా చనిపోయి తిరిగి లేచాడు. తిరిగి లేస్తే ఏమైంది? సాతాను తల చితికిపోయింది, సాతాను యొక్క అధికారము కోల్పోయింది. మొట్టమొదటిగా ఆదామవ్వలు పాపం చేసినప్పుడు ఎవరికి తీర్పు తీర్చాడు? సర్పానికి తీర్పు తీర్చాడు. సర్పానికి ఏమని తీర్పు తీర్చాడు? ఎందుకు మొదటి వాడికి తీర్పు తీర్చాడు? ఎందుకంటే వాడు హవ్వను మోసపుచ్చాడు. హవ్వ ఎవరిని ప్రేరేపించింది? హస్బెండ్ కదా, హస్బెండ్ ప్రేరేపించి ఆదామును ప్రేరేపించి ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత ఇద్దరు తిన్నారు, దిగంబరులు అయ్యారు, పాప మరణ నియమంలోనికి వచ్చేసారు. అప్పుడు అందుకనే మొదటి తీర్పు సర్పానికి, రెండవ తీర్పు అవ్వకి, మూడో తీర్పు ఆదాముకి. అట్లా దేవుడికి అంత క్రమంగానే చేస్తాడు. ఏది ఆ క్రమాన్ని జాగ్రత్తగా తెలుసుకోవాలి. అందుకనే స్త్రీ సంతానము, సర్పానికి వచ్చిన తీర్పు ఏంటి? స్త్రీ సంతానము, ఆయన స్త్రీ సంతానం యొక్క మడిమ మీద కొట్టును సర్పము. అయితే ఆయన ఏం చేస్తాడంట? సర్పం యొక్క తలను చితక్కొట్టున. చదువుకోండి మీరు, మూడో అధ్యాయంలో ఉంటుంది అది, ఇప్పుడు అవసరం లేదు, తర్వాత చదువుకోండి. ఇప్పుడు మనకు సమయం తక్కువ ఉంది. మూడో అధ్యాయంలో మరొకసారి పదిహేనవ వచనం నుంచి ఉంటుంది ఆ తీర్పులు. స్త్రీ సంతానము సర్పం యొక్క తలను చితక్కొడుతుంది. దానికంటే ముందుగా ఏం చేస్తాడు? ఆ సర్పం అంటే సాతానుడు ఏం చేస్తాడంటే స్త్రీ సంతానం యొక్క మడిమను. అది ఇప్పుడు అందుకనే భౌతికంగా మనం పాములను చూసినప్పటికీ కూడా, పాములను చూస్తే ఎక్కడ కరుస్తాయి? నేను మీర్ఖాన్పేట మందిరంలో ఉన్నాను, రాత్రి అంతా వచ్చేవారు, అన్న పాము కరిచింది, పాము కరిచింది. మేమంతా ఎక్కువ మేలుకుని వాళ్ళ కొరకు ప్రార్థన చేయటం సరిపోయేది. మిగిలిన వాళ్ళందరూ కూడా సహకరించేవారు. దగ్గర యాభై మంది, దగ్గర దగ్గర యాభై మంది నైట్ అంతా ఉండేవారు. అంటే ప్రతిరోజు కాదు కానీ అప్పుడు అట్లా ప్రార్థన చేసేవాళ్ళం. అక్కడ ఏదో ఏదో మందు ఉంది, మందు ఏదో అది వాళ్ళేమో దాని మీద పెడతారు, అప్లై చేస్తూ ఉంటారు. ఆ విషయం నెమ్మదిగా లాగుతుందంటే ఓ పక్కనే అందరూ గ్రూపులుగా ప్రేయర్ చేస్తారు. అలా నేను ఉన్నప్పుడు ముగ్గురు నలుగురికి అయింది. సో కాబట్టి అందరికి ఎక్కడ కొట్టిందంటే మడమే. నేను అందుకనే చెప్తున్నా, మడం మీదే కొట్టేస్తున్నా కొట్టి. అట్లాగే యేసుక్రీస్తు ప్రభు కాళ్ళకి ఏం ఏం పడ్డాయి? సీర.
కాళ్ళు చేతుల్లో మొత్తం అరికాల నుంచి నెత్తి వరకు కూడా సిలువ వేయబడ్డాడు, కొట్టబడ్డాడు. ఈ ప్రవచనం నెరవేరిందా లేదా? ఈ ప్రవచనం యేసు ప్రభు గురించి ముందే ఇచ్చాడా లేదా? మొదటి మానవుడు పాపం. అందుకనే లోక పాపమును మోసుకొని పోవు దేవుని గురువు. లోక పాపములే లేదు ఇక్కడ. ఆదాము పాపమును బట్టే ఆదాము చనిపోయాడు. ఆదాములో పుట్టిన వారందరూ చనిపోయారు శరీరంలో. తిరిగి మారు మనసు పొందిన వారు, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు రక్షణ పొందారు. మొదటి నుండి హేబెలు పొందాడు, కయీను పొందలేదు, అట్లా పొందారు. నోవా దినాల్లో నోవా కుటుంబం పొందింది. మిగిలిన వారు ఎవరు? ఊర్లో చాలామంది ఉన్నారు, ఎవరు పొందలేదు. అప్పుడు లోకంలో ఎవరు పొందలేదు. అట్లాగా తిరిగి నమ్మిన వారిని దేవుడు సమకూర్చి శరీరాన్ని కాదు కానీ ఆత్మను రక్షించి సమకూర్చుకుంటున్నాడు. తిరిగి మనం దేవుని, సాతాన్ని కాకుండా దేవుణ్ణి సేవించేటట్టుగా చేస్తున్నాడు. దేవుని మీద ఆధారపడేటట్టుగా మనం చేస్తున్నాడు. అట్లా మొట్టమొదటిగా సాతాను అధికారాన్ని కోల్పోయింది. వాడేమో సెలవేసి సంహరించాడు యేసుప్రభుని, జీవాధిపతిని. ముందుగానే చెప్పాడు, నా ప్రాణాన్ని పెట్టి దాన్ని తిరిగి తీసుకునే అధికారం నాకు యోహాను సువార్త పదిహేను పదో అధ్యాయంలో ఉంటుంది, కాబట్టి తిరిగి తీసుకుంటానన్నాడు. అలా లేచాడు. లేచిన వెంటనే ఫస్ట్ ఏమని చెప్పండి? సాతాను యొక్క తల చితికిపోయింది. తల అంటే దేనికి గుర్తు? అధికారానికి గుర్తు. మన శరీరానికి అధికారి ఎవరు? తల కదండి. మనం ఏ నిర్ణయం చేసినా ఎక్కడి నుంచి వస్తుంది కదా? చెయ్యి కొట్టు అంటే ఏం చేస్తుంది? టైటస్ని కొట్టు, కొట్టేస్తావా? సాతాను అట్లా చెప్తాడు. యేసు ప్రభు అయితే ఏం చెప్తాడు? యేసు ప్రభు అధికారం, నిన్ను ఎవరైనా కొడితే ఇంకో అది సాతాను అంటాడు, కొట్టు తన్ను అట్లాంటి వాడు వాడు దొంగడు. అందుకనే మళ్ళీ యేసు ప్రభు బుద్ధిలోకి మనల్ని తీసుకురావటానికి మొట్టమొదటిగా సాతాను అధికారాన్ని కూలగొట్టి వాని అధికారములను మనల్ని యేసుక్రీస్తు ప్రభు మరణ పునరుద్ధానాల్లో విశ్వాసం ఉంచుట ద్వారా, మారు మనసు పొంది పాపాలు ఒప్పుకుంట ద్వారా క్షమించి నిత్య జీవాన్ని వరంగా ఉచితంగా ఇచ్చాడు. పరిశుద్ధాత్మను సంచికొరిగి ఇచ్చాడు. దేవుని బిడ్డలుగా చేసుకున్నాడు. మన పేరుని గొర్రెపిల్ల జీవగ్రంథంలో పరలోకంలో రాశాడు. మనం ఇప్పుడు పరలోక వారసులం. మన పౌరస్థితి ఎక్కడుంది? మూడు ఇరవై ప్రకారం ఫిలిప్పి మన పౌరస్థితి పరలోకంలో ఉంది. అర్థమవుతుంది? ఎందుకు ఆ పౌరస్థితి అంటే, ఈ పౌరస్థితి అంటే ఇక్కడ మనం ఉండం కనుక. మనం ఉంటే ఇక్కడే, ఇక్కడ ఉండం, ఏదో రోజు చచ్చిపోతాం కదా. చచ్చిపోయే పౌరస్థితి దేవుడు మనకి ఇవ్వలేదు. శాశ్వతంగా ఉండే పౌరస్థితి మనకి ఇచ్చాడు. అమెరికా పౌరస్థితి, ఇండియా పౌరస్థితి, ఇదంతా చచ్చిపోయే పౌరస్థితి. అయితే మనసు పౌరస్థితి ఎటువంటిది?
శాశ్వతమైనది కదా, అది ఆత్మ సంబంధమైంది. దాన్ని యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుతారు ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే అవిధేయులైన వారికి, సర్వలోకులకి ఎక్కడి నుంచి మొదలు పెట్టంట? యేసు ప్రభు మరణ పునరుద్ధానాలను గూర్చిన సువార్త వాక్యాన్ని ప్రకటించాలి. ఎవరికి? ఎక్కడ స్టార్ట్ చేయాలి? యెరూషలేము. ఆ దినాల్లో కూడా భక్తిహీనత ఎక్కడుంది? యెరూషలేము. ఈ దినాల్లో కూడా ఎక్కడుంది? యేసు ప్రభు దినాల్లో కూడా అక్కడే. ఎక్కడ భక్తి ఉండాలో, ఎక్కడ భయం ఉండాలో, ఎక్కడ దేవునికి ఘనత ఉండాలో, ఎక్కడ ధర్మశాస్త్రం ఉంటుందో, ఎక్కడ సంఘం ఆరంభమైందో కదా, అక్కడేముండాలండి? భక్తి. ఆరంభం బాగానే ఉంది. పేతురు వాళ్ళు, పేతురు సువార్త చెప్తే ఎంతమంది మారుమనసు పొందారు? రక్షణ. అప్పుడే సంఘం ఆరంభం స్టార్ట్ అయింది కదా. అపోస్తల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన అనే సార్వత్రిక సంఘ నియమంలో కొనసాగుతుంది. ఇప్పుడు అందరూ స్థానిక సంఘాలు మార్చేస్తున్నారు. మార్చడానికి వీలు లేదు. యేసు ప్రభు మూలరాయి సంఘానికి, అంటే చనిపోయి తిరిగి లేచాడు, ఆ సత్యాన్ని నమ్మాలి. తర్వాత అపోస్తలులు ఏం చేశారంటే కట్టడలు నియమించారు. బల్ల మధ్యలో ఎందుకు పెట్టాలి, ముందు ఎందుకు ఆరాధన చేయాలి, తర్వాత ఎందుకు మనం పరీక్షించుకోవాలి, రొట్టెలో పాలు పొందాలి, ఈ విషయాలన్నీ కూడా అపోస్తలుల ద్వారా దేవుడు నియమించాడు. ఇవన్నీ చెప్తా వస్తున్నాము. మీకు తెలియని వారికి మళ్ళీ చెప్తాం, ఇది ఎక్కడుంది అది ఎక్కడుంది అంటే చెప్తాం అన్నమాట. ఓకేనా? తొందర లేదు. అందుకనే ఆ కట్టడలు ఇవన్నీ కూడా సంఘం ఎలాగ నిర్మాణం, సంఘ నిర్మాణం ఎలాగ ఆరంభమైంది, దీనికి మూలరాయి ఎవరు, పునాది ఎవరు, అసలు పునాది అంటే ఏంటి, ఇప్పుడు భౌతికంగా కనపడుతుంది ఇది ఆత్మీయ ఇల్లు. సో ఇప్పుడు నేను ఎలా కట్టబడుతున్నాను, దేంట్లో ఉన్నాను, ఈ విషయాలన్నీ కూడా సరిగ్గా నేర్చుకోకపోతే మన విశ్వాస జీవితం కూడా ఎట్లా ఉంటుంది? మన విశ్వాస జీవితం కూడా సరిగ్గా ఉంటుంది, బలహీనంగానే ఉంటుంది. ఇట్లా సంఘం ఆరంభమైంది. ఇప్పుడు అపోస్తల కార్యంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చదివాం కదా, ఎక్కడ స్టార్ట్ చేయాలంటే సువార్త? యెరూషలేము, యూదయ, నెక్స్ట్ ఏంటి దానికి సమరయ, తర్వాత బూదిగంతాలు. చెప్పారా లేదా శిష్యులు? కదా ఇండియాకు కూడా ఎవరు వచ్చారంటే తోమా వచ్చారు. అట్లా వచ్చి వాళ్ళే ఆ పని చేశారు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? మనం కూడా ఈ స్థానిక సంఘం ఇక్కడ ఉంది కదా, మన పని కూడా అది చేయాలి. ఇక్కడ చుట్టుపక్కల అటు అటు చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ అది ఫుల్ఫిల్ చేశారు. మనం ఇప్పుడు భూదిగంతాల వరకు వెళ్ళి చెప్పవలసిన పని లేదు. ఇప్పుడు ఉన్న చోటే మనం ఏం చేయాలి? చెప్పుకుంటూ వెళ్ళాలి.
ఏదైనా అవకాశం ఉండి దేవుడు ప్రత్యేకంగా ఎక్కడికైనా వెళ్ళమంటే వెళ్తాం, కానీ అవసరం లేదు. చాలామంది ఏంటంటే స్థానిక సంఘాన్ని ఇక్కడ వదిలేసి ఎక్కడికెక్కడికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ చెప్పాలంటే సిగ్గు, అవమానం, వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని అవమానం, అవన్నీ లేకుండా ఫస్ట్ ఎక్కడ కవర్ చేయాలి చేసుకుంటారు. ఓకే, అది దేవుని దయ వలన ప్రతి శనివారం మనం చేయగలుగుతాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఒకటి సువార్త అనేది సాక్ష్యంగా ఉంటుంది. నమ్మితే రక్షణ, నమ్మకపోతే దాన్ని బట్టి నువ్వు నిరాకరించినావు కాబట్టి దాన్ని బట్టి నీకు కరపత్రం ఇచ్చిన వాళ్ళు నువ్వు తిట్టావు కదా, నీకు ఎక్కడి నుంచో పైసలు వస్తున్నాయి అనుకున్నావు కదా. మనం పైసలు ఇచ్చి పరిచర్య చేస్తున్నావా, పైసలు తీసుకుని చేస్తున్నావా? పైసలు ఇచ్చి చేస్తున్నావు వాడు మనమే. అంటే ఎక్కడి నుంచో మీరంతా ఫ్రీగానే చేస్తున్నారు కాబట్టి అలాగా వాళ్ళు అనుకుంటారు. కానీ ఏమైంది, వాళ్ళు తీర్పులోకి వస్తారు. ఉన్నదాన్ని లేనట్టు, లేని దాన్ని ఉన్నట్టు అనుకుంటే దానికి ఎవరు బాధ్యులు? సాతానుడు అట్లా వారి మనసుల్ని తిప్పి పాడేశాడు, వారి హృదయాల్ని కఠినం చేసేసాడు. కనుక దేవుని దయ వల్ల మన హృదయాల్ని మనసుల్ని మార్చాడు కాబట్టి మనం ధన్యులు, దాన్ని కొనసాగించుకుని ఇప్పుడు యిర్మీయాకి ఇచ్చిన పరిచర్య మనకు కూడా ఇచ్చాడు, అపోస్తలుకి ఇచ్చిన పరిచర్య సంఘంగా మనకు కూడా ఇచ్చాడు. ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్పాలి. ఎక్కడి నుంచి చెప్పాలంటే యెరూషలేములో చెప్పాలి. ఇప్పుడు మనం ఎక్కడ చెప్పాలంటే మన యెరూషలేం. మనం కూడా దీన్ని యెరూషలేం అంటా అనుకుంటాం కదా. యెరూషలేం అంటే అర్థం ఏంటి? సమాధాన పట్టణం. ఎక్కడ ఉండాలి దేవుని మందిరంలో? సమాధానం ఉంటుందా? ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ అంత ఐక్యతను కాపాడుకుంటారు, అందరూ సమాధానంగా ఉంటారు, ఒక కుటుంబంగా ఉంటారు. అదే పెద్ద దానికి ఏమవుతుంది? లేకపోతే కాపురత్వం సరిగా లేదానికి ఏమవుతుంది? ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ అట్లా లేదు. ఓకే, ఎవరి స్థానంలో వాళ్ళు ఉండి చేయాలి. ఎరు అంటే పట్టణము, షాలేం అంటే సమాధానం. దేవుని మందిరంలో ఏముండాలండి? ఈ మందిరానికి అధిపతి ఎవరు? షాలేము రాజు, సమాధానపు రాజు, ప్రిన్స్ ఆఫ్ పీస్ కదండి. కాబట్టి సమాధానం కలిగి ఉండాలి, దేని మనసు మనం కలిగి ఉండి ఆ ప్రకారం. అయితే మనం కూడా యెరూషలేము, యూదయ పక్క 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 ఇంకా వీలుంటే వెళ్ళొచ్చు, వీలుంటే వెళ్ళొచ్చు. మీకు అవకాశాలు ఉండి ఇంకెక్కడికైనా ఢిల్లీ వెళ్ళి అవకాశం చెప్పాలనుకుంటే చెప్పచ్చు. ఓకే, ఎంతవరకు వెళ్ళాలి? ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేయాలి? ఇక్కడ లేకుండా ఢిల్లీలో చేస్తానంటే ఏం లాభం? అట్లా చేస్తాం. ఓకేనా? కాబట్టి ఈయన పరిచర్య ఎక్కడ స్టార్ట్ అయింది చెప్పండి? ఇప్పుడు కూడా దీన్ని అనుసరించి మనం కూడా అలాగే చేయాలి. తర్వాత ప్రకటింపుము. యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు అరణ్యములోను విత్తనములు వేయదగిన దేశములోను నన్ను వెంబడించుచు నీ యవ్వన కాలంలో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇప్పుడు ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనమును, ఆయన రాబడికి ప్రథమ ఫలమును ఆయను. అతని లయపరచు వారందరూ శిక్షకు పాత్రులైరి, వారికి కీడు సంభవించును. ఇదే యెహోవా వాక్కు. సో ఇక్కడ ఇశ్రాయేలు ఇక్కడ ఇశ్రాయేలు విషయంలో వారిని ఏమని సెలవిస్తున్నాడు, ఏమని వారికి జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, అరణ్యములోను విత్తనములు వేయదగిన దేశములోను నన్ను వెంబడించుచు నీ యవ్వన కాలములో నీవు చూపిన అనురాగమును నీ వైవాహిక ప్రేమను నేను జ్ఞాపకము చేసుకుంటున్నాను. ఇశ్రాయేలీలు ఐగుప్తులో దాసులుగా బానిసలుగా ఫరో అధికారంలో ఉన్నప్పుడు, ఎంతో బాధలో దరిద్రతలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు దేవుడు దయ కలిగి జాలి కలిగి వారిని విడిపించాడా లేదా? గొర్రెపిల్ల రక్తాన్ని ప్రోక్షించి వారి ద్వారబంధాల మీద వారి గృహాల్లో మరణం లేకుండా చేశాడు. రెండవది ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి అది బాప్తిసానికి గుర్తుగా ఉంది. తర్వాత అక్కడ గొర్రెపిల్ల పాప పరిహారానికి గుర్తుగా ఉంది. ఇది బా బయటికి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత వారు ఏ ప్రేమ చూపించారు? దేవా యెహోవా గొప్ప దేవుడు, శత్రువుని అగాధంలో సీసం వలె ముంచివేశాడు, వేలుపుల్లో నీవంటే ఎంత ప్రేమ చూ యవన కాలం అంటే అది. అంటే నమ్ముకున్న వెంటనే నమ్ముకున్న వెంటనే బాప్తిజం పొందిన వెంటనే ఉండే ప్రేమ చాలా ఉంటుంది. తర్వాత ఏమవుతుంది? తర్వాత రెండు మూడు పంచర్లు అవుతాయి. ఇక్కడ పంపుచార్లు అంటారు, పంచర్లు అయ్యేటప్పటికి ఏమవుతుందండి? ఇది వైవాహిక ప్రేమ చూపించారంటే ఇశ్రాయేలు కదా, నీవు నా భర్తవు. ఈ మాట బైబిల్లో ఉంది చూడండి. యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై నాలుగు ఐదవ వచనమా ఎనిమిదవ వచనమా చూడండి. ఎవరైనా చూసి చెప్పండి అమ్మా.
ఐదవ వచనం.
ఐదవ వచనం చెప్పమ్మ.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తయై ఉన్నాడు.
నిన్ను సృష్టించిన వాడు నీకేమై ఉన్నాడు?
భర్తయై ఉన్నాడు.
కేవలం ఇశ్రాయేలే కాదు కానీ సృష్టించిన వాడు. అయితే సృష్టి రెండు రకాలు, భౌతిక సృష్టి ఒకటి, ఆత్మీయ సృష్టి ఒకటి. దేవుడు రెండు రకాలుగా చేశాడు. యేసు ప్రభులో ఆత్మ సృష్టి జరుగుతుంది, అయితే మొట్టమొదటి దేవుడు ఏం చేశాడు? భౌతికంగా సృష్టి. ఆదాములో శరీర సృష్టి, యేసు ప్రభులో ఆత్మ సృష్టి. మొదటి ఆదాములో శరీర సృష్టి, ప్రకృతి సృష్టి. కడిపటి ఆదాములో ఆత్మ సృష్టి. అందుకనే పౌలు ఎఫెసీ రెండో అధ్యాయంలో రాస్తాడు, మీరు నూ దేవుని ఎదుటి సత్క్రియలు జరిగించుటకు నూతనంగా క్రీస్తులో సృష్టింపబడి ఉన్నారు అంటాడు. రెండు పద్నాలుగులో చూసుకోండి, ఓకేనా? కాబట్టి వారికి పోయి ఈ వైవాహిక ప్రేమ పోయింది, అవి అపవిత్రులు అవ్వటం మొదలుపెట్టారు. అంటే ఇక్కడ వైవాహిక ప్రేమ ఎందుకు చెప్తున్నాడంటే, వీళ్ళు దేవుళ్ళు కాని వారికి దాసులైపోతూ వచ్చారు, పరదేవతల వైపు తిరిగిపోతూ వచ్చారు. తర్వాత ఈ ఇశ్రాయేలు ప్రజల్లోనే వివాహం కా కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని జాతులతో సంబంధాలు, లైంగిక సంబంధాలు పెట్టుకున్నారు. ఇన్ని రకాలుగా వాళ్ళు ఏం చేశారంటే, భార్యాభర్తలు పెళ్లి చేసుకున్నప్పుడు అంతే, వారిద్దరూ ఒకరికొకరు బద్దులై ఉండాలి. ఇక్కడ దేవుని ఎరిగిన తర్వాత, దేవుడి చేత విమోచింపబడిన తర్వాత ఆ దేవుని హత్తుకుని ఉండాలి. కానీ ఇంకో దేవతని దేవుణ్ణి చూస్తే ఏమవుతుందండి? వ్యభిచారం, ఆత్మీయ వ్యభిచారం అవుతుంది. అట్లా వీళ్ళు అయిపోయారు. వాళ్ళకి చెప్పండి. కాబట్టి ఏం కాబట్టి మొదట్లో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఏంటి? మీరు నా ప్రథమ ఫలము అంటారు. మొట్టమొదటిగా మిమ్మల్ని ఏం చేశాను నేను? దేవునికి ప్రథమ ఫలం అంటే ఎప్పుడు కూడా, ఈ ఒక్క మాట చెప్పి ముగిస్తాను. దేవునికి ప్రథమ ఫలము అంటే ఎప్పుడు కూడా విమోచింపబడిన వారు అని అర్థం. చూడండి, యాకోబు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిది. యాకోబు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిది, త్వరగా చదవండి. యాకోబు ఒకటి పద్దెనిమిది.
ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పం సంకల్ప ప్రకారము కనెను.
చూసానా? ఆయన సృష్టించిన వారిలో ప్రథమ ఫలంగా ఉన్నట్లు ఆయన తన సత్యవాక్యము ద్వారా మనల్ని ఏం చేశారు? మరలా ఏం చేశారమ్మా?
తన సంకల్ప ప్రకారము కనెను.
తన కన్యను దేంట్లో కన్నాడు? దేవుడు ఆత్మలో కన్నాడు. ఆదాము దేంట్లో కన్నాడు? శరీరంలో కన్నాడు. కన్నాడు కాబట్టి ఏమొచ్చినాయి? తన స్వభావం అంతా వచ్చింది, అవిధేయత, అపవిత్రత వచ్చింది. ఇప్పుడు యేసు ప్రభులో ఆత్మను కన్నాడు కాబట్టి అందుకని ఇప్పటికీ మనం బోధన పొందాలి. ఈ శరీరంలో ఇంకా ఆత్మ ఆదాము స్వభావం పనిచేస్తుంది, అవిధేయత చూపిస్తుంది ఆత్మకి, దేవునికి. కనుక ఈ శరీరాన్ని దేవుని భయం చేత అదుపులో పెట్టుకుని దేవుని ఆత్మకి విరోధంగా మనం పోరాడేవారుగా ఉండకూడదు. కాబట్టి ఇట్లా క్రీస్తులో కూడా మనం దేవునికి ఏమయ్యాం ఇప్పుడు? ప్రదాతలు. కాబట్టి ఇశ్రాయేలీలు వారు విమోచింపబడినప్పుడు చూ ఇప్పుడు చూపించిన ప్రేమను మనం విడిచిపెట్టుకోవాలి. ఎన్ని రోజులు పెట్టుకోవాలి ఆ వైవాహిక ప్రేమ? జీవితాంతం. అప్పుడప్పుడు ఏమవుతాయండి, కొన్ని కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు తగ్గిపోతుంది దేవుని మీద ప్రేమ. వాక్యం ఉండదు, ప్రార్థన ఉండదు, సంఘం ఉండదు, సహవాసం ఉండదు, పరిచర్య ఉండదు, ఏముండదు. అట్లా అలా జరుగుతూ ఉంటాయి సహజమే. అయినప్పటికీ ధైర్యం తెచ్చుకోవాలి. అందుకని దేవుడు ఒకరిని బట్టి ఒకరు పురుగొల్పుకోవటానికి సహవాసాన్ని మనకి ఇచ్చాడు. అందుకని అందరితోనూ మనం సహవాసం, మంచి విశ్వాసులు అందరితో కూడా మనం ఏం కలిగి ఉండాలి. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నవారంతా మంచి వాళ్ళే. మేము ప్రతి వ్యక్తిని కూడా చూసి ఆ రీతి సిద్ధపరుస్తాం. ఎవరిలోనే ఏదైనా లోపాలు ఉంటే శరీర సంబంధమైన కూర్చోబెట్టి చెప్పి అందరూ కూడా అట్లాగే ఉంటారు. ఇంతవరకు అలా ఏం లేదు, చెప్పనక్కర్లేదు, వింటారు. వారు అంతటి వాళ్ళే చేసుకుంటారు. వారిని ఎక్కడ పోషించాడో చూడండి, దేవుడు చేసిన గొప్ప కార్యాలు. గొర్రె పిల్లను వధించి మరణాన్ని తప్పించాడు వాడి ఇళ్లలో. తర్వాత ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. విత్తనాలు చల్లని చోట వారిని పోషించాడు. అరణ్యంలో విత్తనాలు చల్లితే వస్తాయి? ఎప్పుడు చల్లితే చల్లాలి, ఎప్పుడు రావాలి? వీళ్ళకి ఇమ్మీడియట్గా ఏం కావాలి? ఫుడ్ కావాలి కదా. అంత అద్భుతాలు చేస్తే వీళ్ళు చూడండి ఎంత అపనమ్మక అపనమ్మకస్తులు కదా. మనం అట్లా ఉండకూడదు. ప్రార్థనలోకి వెళ్దాం, ఈ మాటలు గుర్తుపెట్టుకుని.